అందరికీ నమస్తే. అష్టావక్రుడు అంటాడు, నువ్వు ఏకాకివి, కర్మశూన్యుడవు, స్వయం ప్రకాశకుడవు, మరి నిష్కపటమైన వాడవు. నీ బంధనం ఇదే, నువ్వు సమాధిని సాధన చేస్తావు. ఇది ఒక విస్మయకారకమైన విప్లవాత్మకమైన వివరణ. ప్రపంచపు ఏ పవిత్ర గ్రంథంలోనూ ఇటువంటి విప్లవాత్మకమైన వివరణను కనుగొనడం అసాధ్యం. మీరు దానిని సంపూర్ణంగా అవగాహన చేసుకున్నప్పుడు ఒక గాఢమైన కృతజ్ఞతాభావం ఉదయిస్తుంది. పతంజలి అన్నాడు, యోగం అంటే చిత్త వృత్తుల యొక్క మనస్సు యొక్క ప్రసరణల నిరోధం. యోగంలో అంగీకరించబడిన భావన ఏమిటంటే, మనస్సు ప్రసరించడాన్ని నిలిపివేసేటంత వరకు ఒక వ్యక్తి తనను తాను తెలుసుకోలేడు. అన్ని మానసిక ప్రసరణలు నిశ్చలమైపోయినప్పుడు ఒక వ్యక్తి తనను తాను తెలుసుకోగలుగుతాడు. పతంజలి యొక్క సూత్రాన్ని విరుద్ధంగా అష్టావక్రుడు మాట్లాడుతున్నాడు. అష్టావక్రుడు చెప్తున్నాడు, నువ్వు ఏకాకివి, కర్మశూన్యుడవు, స్వయం ప్రకాశకుడవు, మరి నిష్కపటమైన వాడవు. నీ బంధనం ఇదే, నువ్వు సమాధిని సాధన చేస్తావు. సమాధిని సాధన చేయలేం, సమాధికే సన్నద్ధం కాలేం. ఎందుకంటే సమాధి అనేది మీ స్వభావం. మనోప్రసరణలు అనేవి నిమ్నమైన స్థితులు. వాటిని ఆపడానికి ప్రయత్నించడం అనేది ఒక చీకటిగా ఉన్న ఇంట్లోకి ప్రవేశించి మరి అంధకారంతో పోరాడడానికి ప్రయత్నించడం లాంటిది. దీనిని అవగాహన చేసుకోండి. మీ కరవాలాలను, ఈటెలను, కర్రలను తీసుకురండి, మరి అంధకారంతో పోరాడండి. సైనికులను, బలవంతులను పిలవండి, మరి అంధకారాన్ని బయటికి నెట్టడం మొదలుపెట్టండి. మీరు ఎప్పటికైనా విజయవంతం అవుతారా? ఒక నిర్వచనంగా ఇది ఖచ్చితమైనదే. అంధకారం అనేది లేకపోవడమే కాంతి అనబడుతుంది. కానీ ఈ నిర్వచనాన్ని అవగాహన చేసుకోండి. అంధకారం అనేది లేకపోవడమే కాంతి అనబడుతుంది అనేది నిజమే. మనోప్రసరణలు నిశ్చలమైపోవడమే యోగం అనేది నిజమే. కానీ దానిని మరో విధంగా తీసుకోకండి. కాంతి అంటే అంధకారం అనేది లేకపోవడమే. కానీ అంధకారాన్ని వదిలించుకోవడానికి ప్రయత్నించడం ప్రారంభించకండి. వాస్తవ పరిస్థితి దానికి విరుద్ధంగా ఉంది. కాంతి యొక్క ఉనికే అంధకారం యొక్క లేమి. ఒక దీపాన్ని వెలిగించండి, మరి అంధకారం దానంతటదే మాయమైపోతుంది. అంధకారం అనేది ఉండదు. అంధకారం అనేది కేవలం ఒక లేమి. మనసు యొక్క ప్రసరణలను నిశ్చలం చేయమని, మీ ఉనికిని మీరు తెలుసుకోగలుగుతారని పతంజలి చెప్తారు.
మీ ఉనికిని తెలుసుకోమని, మరి మనసు యొక్క ప్రసరణలు నిశ్చలమైపోతాయని అష్టావక్రుడు చెబుతారు. మీ ఉనికిని తెలుసుకోకుండా ప్రసరణలు నిశ్చలం చేయబడవు. ఉనికి అనేది తెలియకపోవడం వలనే మనోప్రసరణలు ఉదయిస్తాయి. మీరు శరీరమేనని మీరు అనుకుంటే కనుక శరీరం యొక్క కోరికలు కలుగుతాయి. మీరు మనసేనని మీరు అనుకుంటే కనుక మనసు యొక్క కోరికలు కలుగుతాయి. మిమ్మల్ని మీరు దేనితో గుర్తించుకుంటే దాని కోరికలు మిమ్మల్ని నీడలా కమ్ముకుంటాయి, మీపై ప్రతిబింబిస్తాయి. మీకు ఏది సమీపంగా ఉంటే అది మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. అది ఒక స్ఫటికానికి పక్కన ఒక రంగురాయిని ఉంచడం లాంటిది. ఆ రాయి యొక్క రంగులు స్ఫటికంపై ప్రకాశిస్తాయి. దానిని ఒక ఎరుపు రాయితో ఉంచండి, మరి ఆ స్ఫటికం ఎర్రగా కనిపిస్తుంది. ఒక నీలపు రాయితో దాన్ని ఉంచండి, మరి ఆ స్ఫటికం నీలంగా కనిపిస్తుంది. ఇది సామీప్యం వలన వస్తుంది. ఆ స్ఫటికం నీలంగా అవ్వదు, అది కేవలం అలా కనిపిస్తుంది. అంధకారం కేవలం ఉన్నట్లుగా కనిపిస్తుంది, అది లేదు. కాంతి అనేది లేకపోవడమే అంధకారం అని పిలువబడుతుంది. అంధకారానికి తన సొంత వాస్తవం లేదు, తన సొంత ఉనికి లేదు. అంధకారంతో పోరాడడం ప్రారంభించకండి. యోగం మరి అష్టావక్రుడి యొక్క దృష్టి విరుద్ధమైనది. అందువలన నేను చెప్తాను, మీరు అష్టావక్రుడిని అవగాహన చేసుకోవాలనుకుంటే కనుక మీరు కృష్ణమూర్తిని అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించాలి. అష్టావక్రుడి యొక్క నవీన రూపమే కృష్ణమూర్తి. కృష్ణమూర్తి నవీన రీతిలో ఈనాటి భాషలో చెబుతున్నది అష్టావక్రుడి సందేశం యొక్క సారాంశం. కృష్ణమూర్తి అనుచరులు అతను ఏదో నూతనమైతే చెబుతున్నాడని అనుకుంటారు. చెప్పడానికి కొత్తదేమీ లేదు. చెప్పగలిగింది ఏమైనా ఇప్పటికే చెప్పబడింది. జీవితం ఎన్ని దర్శనాలను కలిగి ఉండగలదో అవన్నీ ఏదో ఒక చోట పరిశోధించబడ్డాయి. అనాది కాలం నుంచి మానవుడు అన్వేషిస్తూనే ఉన్నాడు. చెప్పడానికి కొత్తదేది ఈ సూర్యుడి కింద లేదు. కేవలం భాష మారుతుంది, అలంకరణ మారుతుంది, వస్త్రాలు మారుతాయి, కాలానుగుణంగా నూతన భావాలు మార్పు చెందుతాయి. కానీ కృష్ణమూర్తి చెబుతున్నది సరిగ్గా ఇదే. అష్టావక్రుడి భాష అత్యంత సనాతనమైనది. కృష్ణమూర్తి యొక్క భాష అత్యంత నవీనమైనది. కానీ కొద్దిగా అవగాహన చేసుకోగలిగిన వారు వాళ్ళు ఒకే విషయాన్ని చెబుతున్నారు అనేది చూస్తారు. కృష్ణమూర్తి చెప్పేది ఏమిటంటే, యోగం అవసరం లేదు, ధ్యానం అవసరం లేదు, మంత్రాలు మరి తపస్సులు అవసరం లేదు. ఇవన్నీ సాధనలే. మన స్వభావం కాని దానికోసం సాధన చేయాలి. మన అంతర్గత స్వభావాన్ని కనుగొనడానికి ఏ సాధన చేయగలం? సాధనలన్నింటినీ వదిలేయండి. మీలోనికి మీరు చూసుకోండి, మరి మీ స్వభావం సాక్షాత్కరిస్తుంది. నువ్వు ఏకాకివి, కర్మశూన్యుడవు, స్వయం ప్రకాశకుడవు, మరి నిష్కపటమైన వాడవు. ఈ ప్రకటన చూడండి. మీరు నిష్కపటమైన వారని అష్టావక్రుడు చెప్తున్నాడు. మీరు ఓ పాపి అని సైతం అనుకోకండి. మీరు ఓ పాపి అని మిమ్మల్ని మీరు పాపాల నుంచి పరిశుద్ధం చేసుకోవాలని, పశ్చాత్తాపానికి గురవ్వాలని, మీరు చెడు కర్మను చేశారని ఈ సాధులు మరియు మతాచార్యులు కొన్ని వేల సార్లు చెప్పనివ్వండి.
దాని నుంచి విడుదలవ్వండి. అష్టావక్రుడి సూత్రాన్ని గుర్తుంచుకోండి. మీరు కర్మ నుంచి స్వతంత్రులు. మీరు ఏదైనా ఎలా చేయగలరు? 6 జీవన తరంగాలు ఉన్నాయని అష్టావక్రుడు చెప్తాడు. ఈ 6 తరంగాలు ఏమిటంటే ఆకలి మరి దాహం, దుఃఖం మరి సంతోషం, జననం మరి మరణం. ఆకలి మరి దాహం అనేవి శరీరం యొక్క తరంగాలు. శరీరం అనేది లేనట్లయితే ఆకలి ఉండదు, దాహం ఉండదు. ఇవి శారీరక అవసరాలు. శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆకలి పెరుగుతుంది. శరీరం అస్వస్థత ఉన్నప్పుడు ఆకలి తగ్గుతుంది. శరీరం బయట ఎండలో ఉంటే కనుక దాహం పెరుగుతుంది, ఎందుకంటే చెమట ఆవిరైపోతుంది. వేడి వాతావరణంలో దాహం అధికంగా ఉంటుంది, చలిలో దాహం తక్కువగా ఉంటుంది. ఇవి శరీరం యొక్క అవసరాలు, ఇవి శరీరం యొక్క తరంగాలు. ఆకలి మరి దాహం శరీరానికి చెందినది. దుఃఖం మరి సంతోషం మనసుకు చెందినవి. మిమ్మల్ని ఎవరైనా వదిలిపెట్టి వెళ్ళినప్పుడు దుఃఖం ఉంటుంది, ఎందుకంటే మనసు పట్టును చేజించుకుంటుంది, అనురాగాలను ఏర్పరచుకుంటుంది. మీరు ఎవరినైనా కలుసుకున్నప్పుడు, ప్రియతములను కలుసుకున్నప్పుడు సంతోషం ఉంటుంది. ప్రియమైన వారు వీడి వెళ్ళిపోయినప్పుడు దుఃఖం ఉంటుంది. మీరు అహితుడిని కలుసుకున్నప్పుడు దుఃఖం, ఆ అహితుడు వెళ్ళిపోయినప్పుడు సంతోషం. ఇది మనసు యొక్క క్రీడ, వాత్సల్యం మరి అసహ్యం యొక్క క్రీడ, ఆకర్షణ మరియు వికర్షణల యొక్క క్రీడ. మనసు అనేది ఉండడం నిలిచిపోయిన ఒక వ్యక్తి అంతరంగంలో దుఃఖము ఉండదు, సంతోషం ఉండదు. ఇవి మనసు యొక్క తరంగాలు. మరి జననం మరణం, జననం మరి మరణం అనేవి జీవశక్తి యొక్క తరంగాలు. జన్మించినప్పుడు శ్వాస మొదలవుతుంది, మరణించినప్పుడు శ్వాస ఆగిపోతుంది. ఒక శిశువు జన్మించగానే అతను శ్వాస తీసుకోవడం మొదలు పెట్టాలని, ఏడవడం ప్రారంభించాలని వైద్యుడు వ్యాకుల పడతాడు. ఏడవాలి, ఎందుకంటే ఏడవడానికి అతను శ్వాస తీసుకోవాల్సి వస్తుంది. ఏడవడంతో అకస్మాత్తుగా కండరాలు సంకోచించడం వల్ల శ్వాస నాళాలు తెరుచుకుంటాయి. ఏడవడంతో అకస్మాత్తుగా కండరాలు సంకోచం చెందడం వలన మూసుకున్న ఊపిరితిత్తులు పనిచేయడం ప్రారంభిస్తాయి. కొన్ని క్షణాలలోపే శిశువు ఏడవడం మొదలు పెట్టకపోతే కనుక వైద్యులు అతన్ని తలకిందులుగా వేలాడదీస్తారు. మరి శ్వాస మొదలయ్యేలా బలవంతం చేస్తూ అతన్ని చరుస్తారు. శ్వాసించడమే జననం. శ్వాస అంటే జీవితం యొక్క ప్రక్రియ. ఒక మనిషి మరణించినప్పుడు శ్వాస అంతమైపోతుంది, జీవితం యొక్క ప్రక్రియ నిలిచిపోతుంది. అది క్షణక్షణము జరుగుతూనే ఉంటుంది. శ్వాస లోపలికి వచ్చినప్పుడు జీవం లోపలికి వస్తుంది, శ్వాస బయటకు వెళ్ళినప్పుడు జీవం బయటకు వెళుతుంది. జననం మరి మరణం అనుక్షణం సంభవిస్తున్నాయి. ప్రతి ఉచ్ఛ్వాస జీవితమే, ప్రతి నిశ్వాస మరణమే. కనుక జీవన్మరణాలు ప్రతి క్షణం సంభవిస్తున్నాయి. ఇవి జీవశక్తి యొక్క తరంగాలు. అష్టావక్రుడు అంటాడు, ఇవే ఆ 6 తరంగాలు. మరి మీరు ఈ 6 తరంగాలకు అతీతమైన వారు, మీరు వీటిని గమనించేవారు.
బుద్ధుడు తన ధ్యాన విధానాన్నంతటినీ శ్వాసపైన ఆధారితం చేశాడు. ఒక్క పద్ధతి చాలు అని బుద్ధుడు చెప్పాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ ఉండండి. శ్వాస రావడం మరి పోవడం గమనించడం వలన ఏం జరుగుతుంది? నెమ్మదిగా నిశ్వాస బయటకు వెళ్ళిపోయి మరి ఉచ్ఛ్వాస ఇంకా లోనికి రాకపోవడం మీరు చూసినప్పుడు అది బయటకు వెళ్లకుండా లోపలికి రాకుండా ఉన్న మధ్యలో శ్వాస నిలిచిపోయి ఒక స్వల్ప ఖాళీని మీరు కనుగొంటారు. ప్రతి అర్ధ శ్వాస మధ్యన ఒక క్షణికమైన విరామం ఉంటుంది. శ్వాస ప్రవహించదు, చలించదు, ఆడదు, అది బయటకు వెళ్తుంది. ఒక్క క్షణం ఆగుతుంది, అనంతరం లోనికి వస్తుంది. మీరు ఒక ఖాళీని చూడడం ప్రారంభిస్తారు. ఈ ఖాళీలోనే మీరు ఉన్నారనేది మీరు కనుగొంటారు. శ్వాస యొక్క ఈ రాకపోకలు అనేవి జీవశక్తి యొక్క క్రీడ. మరి మీరు శ్వాస యొక్క రాకపోకలను గమనించగల సమర్థులైతే కనుక అప్పుడు ఆ ద్రష్ట శ్వాస నుంచి భిన్నమైన వాడు, శ్వాసకు అన్యమైనవాడు. మన శరీరం మిక్కిలి బాహ్యమైన కైవారం, మనస్సు ఒక లోపలి వృత్తం, మరి జీవం మరింత లోపల ఉన్న ఒక వృత్తం. శరీరం వికలమవడం, విరగడం, నాశనం అవ్వడం సాధ్యమే. మరి అయినా కానీ మానవుడు జీవిస్తూనే ఉంటాడు. మనసు చీలిపోవచ్చు, స్థిమితం కోల్పోవచ్చు, నిరుపయోగమైనది కావచ్చు. మరి అయినా కానీ మానవుడు జీవిస్తూనే ఉంటాడు. కానీ శ్వాస లేకుండా మానవుడు జీవించడు. ఒక మనిషి యొక్క మస్తిష్కం అంతటిని గాయపరచండి, అయినా అతను జీవిస్తూనే ఉంటాడు. కోమాలో పడి ఉంటాడు, కానీ ఇంకా సజీవుడుగానే ఉంటాడు. కాళ్ళను నరికేయవచ్చు, కనుక కేవలం శ్వాసే మిగిలి ఉంటుంది. మానవుడు జీవిస్తూనే ఉంటాడు. శ్వాస ఆగిపోతే కనుక మిగిలినదంతా బాగానే ఉన్నా కూడా ఆ మనిషి చనిపోతాడు. ఇవే ఆ ఆరు తరంగాలు. మరి గమనించేవాడు ఈ ఆరింటికి అతీతుడు. నువ్వు ఏకాకివి, ఎవరూ నీ సహచరులు కాదు. ఈ శరీరం నీ సహచరి కాదు, ఈ శ్వాస నీ సహచరి కాదు, ఆలోచనలు నీ సహచరులు కాదు. నువ్వు ఏకాకివి. అంతరంగంలో ఏ సహచరులు లేరు. ఇక బాహ్యం గురించి ఏం చెప్పాలి? భర్త, భార్య, కుటుంబం, మిత్రులు, ప్రియతములు ఎవరూ సహచరులు కాదు. సన్నిహితులైన వారు ఎవరూ లేరు. బంధుత్వం గలవారు ఎవరూ లేరు. సన్నిహితంగా ఉండడం అనేది కేవలం ఒక బాహ్య దృగ్విషయం. అంతరంగంలో నుంచి ఎవరితోనూ ఏ కలయిక ఏర్పడదు. నువ్వు ఏకాకివి, కర్మశూన్యుడవు. మీ కర్మలు, మీ చర్యల యొక్క ప్రశ్నను సైతం లేవదీయకండి. అష్టావకుడిని మీరు ఈ క్షణమే ఎవరైనా విముక్తులు కావచ్చు అని మీరు చెబుతున్నారు. మరి మా గత కర్మల యొక్క ఫలాలు ఏమవుతాయి? జన్మ జన్మల పాపాలు ఏమవుతాయి? వాటి నుంచి విడుదల కావడం ఎలా అని అడిగితే కనుక అష్టావక్రుడు చెబుతాడు, మీరు ఎన్నడూ వాటిని చేయలేదు. ఆకలి వలన శరీరం ఏదైనా చేసి ఉండవచ్చు, ప్రాణశక్తి వలన జీవం ఏదైనా చేసి ఉండవచ్చు, తన అవసరాల వలన మనసు ఏదైనా చేసి ఉండవచ్చు. మీరు ఎన్నడూ ఏది చేయలేదు. మీరు ఎల్లప్పుడూ విడిగా ఉన్నారు. కర్మరాహిత్యంలో కర్మ ఎన్నడూ మీ ద్వారా సంభవించలేదు. మీరు అన్ని కర్మలను గమనించేవారు. విముక్తి అనేది ఈ క్షణమే సాధ్యమవుతుంది.
అష్టావక్రుడు చెప్పేది ఏమిటంటే, స్వతంత్రులు కావడానికి మీరు గత కర్మల యొక్క ముద్రల నుంచి స్వతంత్రులు కావాల్సి వస్తే కనుక అప్పుడు విముక్తి అనేది ఎన్నటికీ సంభవించదు. కానీ విముక్తి సంభవించింది. మీరు స్వతంత్రులు అవ్వలేరు, మీరు స్వతంత్రులుగానే ఉన్నారు. ఉనికి ఎన్నడూ ఏ కర్మను చేయలేదు అనడానికి విముక్తి యొక్క అస్తిత్వమే ఓ నిరూపణ. మీరు పాపాత్ములు కారు, మీరు మహాత్ములు కారు, మీరు నీతివంతులు కాదు, అవినీతిపరులు కాదు. ఎక్కడా ఏ నరకం లేదు, స్వర్గం అనేది లేదు. మీరు ఎన్నడూ ఏమీ చేయలేదు. మీరు కేవలం కలనే చూశారు. మీరు కేవలం మీరు చేస్తున్నారని అనుకున్నారు. అంతర్గతంగా మీరు నిద్రావస్థలో ఉన్నారు. ఈ శరీరం చేసింది, ఈ విషయాలను చేసిన ఆ శరీరాలు ఎప్పుడో పోయాయి. వాటి కర్మల యొక్క ఫలం మీది ఎలా అవుతుంది? మీరు అంతరంగంలో నిద్రావస్థలో ఉన్నారు. ఆ మనసు పనిచేసింది. పనిచేసిన ఆ మనసు అనుక్షణం అంతర్ధానమైపోతుంది. ఓ పూర్వము ఓ మహారాజు తన కచేరీ మురికిగా ఉండడం చూశాడు. ఆయన తన సేవకుడైన జంకును మందలించి ఇలా అన్నాడు, కచేరీ గది అంతటా సాలెగుళ్ళు ఉన్నాయి. రోజంతా నువ్వు ఏం చేస్తున్నావు? జంకు అన్నాడు, మహారాజా, సాలెపురుగేదో ఆ గూళ్లను తయారు చేసి ఉంటుంది. నేను నా గదిలో కునుకు తీస్తున్నాను. మీరు అంతరంగంలో కునుకు తీస్తున్నారు. సాలెపురుగేదో ఆ గూళ్లను తయారు చేసి ఉంటుంది. ఈ శరీరం గూళ్ళనల్లింది, ఈ మనసు గూళ్ళనల్లింది, ఈ జీవశక్తి గూళ్ళనల్లింది. మీరు నిద్రపోతున్నారు, మేల్కొనండి. జాగృతులై మీరు ఎన్నడూ ఏదీ చేయలేదని మీరు తెలుసుకుంటారు. మీరు ఏదైనా చేయాలని అనుకున్నా కూడా మీరు దానిని చేయలేదు. నిర్వ్యాపారమే మీ స్వభావం, అకర్మే మీ స్వాభావిక స్థితి. నీ బంధనం ఇదే, నువ్వు సమాధిని సాధన చేస్తావు. ఈ విప్లవాత్మక వివరణను చూడండి. నీ బంధనం ఇదే, నువ్వు సమాధిని సాధన చేస్తావు. సమాధి ఫలాన్ని ఇవ్వాలని, ధ్యానం పుష్పించాలని, విముక్తి సంభవించాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. సాధనలు, ఆచారాలు, కర్మకాండలు నీ బంధనం ఇవే. నువ్వు సమాధిని సాధన చేస్తావు. ఇదే మీ బంధనం. ఎరుకనే ఖడ్గాన్ని పైకెత్తండి, మరి దానిని ఛేదించండి. ఇప్పుడు ఈ రెండు మీకు స్పష్టమవుతాయి. యోగా మార్గం మరియు ఎరుక యొక్క మార్గం పూర్తిగా విభిన్నమైనవి. ఎరుక యొక్క మార్గానికి సనాతన నామం సాంఖ్య. సాంఖ్య అంటే ఎరుక. యోగం అంటే సాధనా రీతులు. సాంఖ్య అంటే కేవలం మేల్కొనండి, ఏమి చేయవలసిన అవసరం లేదు అని అర్థం. యోగం అంటే మేల్కొనడం అనేది సంభవించే ముందు చేయవలసినది ఎంతో ఉంది అని అర్థం. యోగంలో సాధనలున్నాయి, సాంఖ్యలో కేవలం ఫలాలు మాత్రమే. ఏ మార్గం లేదు, కేవలం గమ్యం ఉంది. ఎందుకంటే మరెక్కడికైనా వెళ్ళడానికి మీరు గమ్యాన్ని ఎన్నడూ వదిలి వెళ్ళలేదు. మీరు కేవలం మీ అంతరంగ ఆలయంలో ఆసీనులై ఉన్నారు. మీరు వెనుకకు తిరిగి రావాల్సిన అవసరం లేదు. కేవలం మీరు ఎన్నడూ ఎక్కడికి వెళ్ళలేదని తెలుసుకోండి. నువ్వు ఏకాకివి, కర్మశూన్యుడవు, స్వయం ప్రకాశకుడవు, మరి నిష్కపటమైన వాడవు. నీ బంధనమిదే, నువ్వు సమాధిని సాధన చేస్తావు. ఒక మనిషి శ్మశానంలో ప్రవేశించడం అంటే భయం. అతని ఇల్లు శ్మశానానికి అవతల వైపు ఉంది కనుక అతను ప్రతిరోజు దానిని దాటాలి. అతనికి ఎంత భయం అంటే రాత్రివేళ అతను తన ఇంటి బయటకు రాదు. చీకటి పడబోతుండగానే అతని ఇంటికి తిరిగి వస్తాడు వణికిపోతూ.
చివరకు ఒక సాధువు అతనిపై జాలిపడ్డాడు. అతను ఆ మనిషికి చెప్పాడు, దాని గురించి దిగులు పడడం మానేయి. మరి ఈ మంత్రించిన తాయెత్తును తీసుకో. ఈ తాయెత్తును ఎల్లప్పుడూ నీ చేతి మణికట్టుకు కట్టి ఉంచుకో. అప్పుడు ఏ దయ్యము లేదా ప్రేతాత్మ నిన్ను కలతపెట్టలేదు. అది పనిచేసింది. తన చేతి మణికట్టుకు ఈ తాయెత్తు కట్టుకోవడం ద్వారా దెయ్యాల గురించి భయం పోయింది. కానీ ఇప్పుడు ఒక కొత్త భయం అతనిని చేజిక్కించుకుంది. ఆ తాయెత్తు పోతే ఎలా? సహజంగానే ఆ తాయెత్తు అతనిని దెయ్యాల బారి నుంచి రక్షించింది. ఇప్పుడు అతను అర్ధరాత్రి ఏ భయం లేకుండా శ్మశానాన్ని దాటగలరు. అక్కడ ఎన్నడూ దెయ్యాలు లేవు. అది కేవలం అతని సొంత భయమే. తాయెత్తు అతనిని ఆ భయం నుంచి విడుదల చేసింది. కానీ అతను మరొక కొత్త భయంతో చిక్కుకున్నాడు. తాయెత్తును పోగొట్టుకోవడం అనే భయం. అతను దాన్ని కలిగి ఉన్నాడనేది చూడడానికి మళ్ళీ మళ్ళీ తనిఖీ చేస్తూ స్నానానికి వెళ్ళినప్పుడు ఆ తాయెత్తును అతను తన వెంట తీసుకువెళ్ళాడు. రాత్రివేళ తాను నిద్రిస్తున్నప్పుడు ఎవరైనా తాయెత్తును విప్పుతారని, ఎవరైనా దాన్ని దొంగిలిస్తారని ఇప్పుడు అతను భయపడుతున్నాడు. ఆ తాయెత్తే అతని జీవితం అయిపోయింది. ఆ భయం ఇలానే కొనసాగింది. దెయ్యాల గురించినది కాకపోతే కనుక అప్పుడు తాయెత్తును పోగొట్టుకోవడాన్ని గురించినది. ఇప్పుడు ఎవరైనా తాయెత్తుకు బదులుగా మరేదైనా ఇస్తే కనుక దానివలన వ్యత్యాసం ఏముంటుంది? ఆ మనిషి భయంతో కూడిన స్వభావాన్ని మార్చుకోవడం లేదు. ఇది దయ్యాలకు సంబంధించిన ప్రశ్న కాదు, ఇది భయానికి సంబంధించిన ప్రశ్న. కనుక మీరు భయాన్ని నలుదిక్కులా ఒక చోటు నుంచి మరొక చోటికి తోస్తుండవచ్చు. ఎంతోమంది ఈ రకమైన వాలీబాల్ ఆడుతుంటారు. ఆ బంతిని ఇక్కడి నుంచి అక్కడకు, అక్కడి నుంచి ఇక్కడకు విసురుతూ వాళ్ళు కేవలం విసురుతూ మరి ఆడుతూ పోతారు. మరి ఈ లోక జీవితం సమస్తము మిమ్మల్ని దాటిపోతుంది. అష్టావక్రుడు అంటాడు, సమాధి కోసం సాధన చేయడమే బంధనానికి కారణం. మీరు స్వతంత్రులుగా ఉండాలంటే కనుక అప్పుడు మీ స్వతంత్రాన్ని ప్రకటించండి, సన్నద్ధమవుతూనే ఉండకండి. కనుక నేనంటాను, ఈ విప్లవాత్మకమైన వివరణ వైపు చూడండి. ఈ వివరణ అరుదైనది, ఇది అసమానమైనది. మీ స్వతంత్రాన్ని ఇక్కడే ఇప్పుడే ప్రకటించండి అని అష్టావక్రుడు చెబుతాడు. దానికోసం సిద్ధం కాకండి. మొదట మీరు సిద్ధం కావాలి, మరి ఇప్పుడు అని అనకండి. ఎందుకంటే ఈ సన్నాహాలు మిమ్మల్ని బానిసలుగా చేస్తాయి. అయితే ఈ సన్నాహాలను వదిలేయడం ఎలా? ఒక వ్యాధి వదిలేయబడింది, మరొక వ్యాధి స్వీకరించబడింది. కేవలం భుజాలు మార్చడమే. మీ ప్రకటనే మీ జీవితం. ప్రకటించేందుకు ధైర్యాన్ని కూడా తీసుకోండి. చిన్న ప్రకటనలు చేయడం ఎందుకు? అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మాన్ని అని ప్రకటించండి. మరి మీరు అత్యున్నతమైనదే అయిపోయారు. నువ్వు ఏకాకివి, కర్మశూన్యుడవు, స్వయం ప్రకాశకుడవు, మరి నిష్కపటమైన వాడవు. నీ బంధనమిదే, నువ్వు సమాధిని సాధన చేస్తావు. ఇది అష్టావక్రుల వారి మరొక సూత్రం. ఇది ఓషోవారి వివరణ. ఇద్దరికి నమస్కరిస్తూ thank you.